Praise the lord. దేవుని నామానికి మహిమ కలుగును గాక. మీ అందరికీ ప్రభు పేరిట వందనాలు తెలియజేస్తున్నాండి. అందరికీ శుభోదయం. అందరు బాగున్నారా? ప్రభువు మెండుగా మిమ్మల్ని దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్. పరిశుద్ధ గ్రంథంలోని లేఖన భాగాన్ని మనం ధ్యానం చేసుకుందాం. యోబు గ్రంథం ఇరవై రెండవ అధ్యాయం ఇరవై ఒకటవ వచనాన్ని మనం చదువుకున్నట్లయితే, ఆయనతో సహవాసము చేసిన యెడల నీకు సమాధానము కలుగును, అలాగున నీకు మేలు కలుగును. హల్లెలూయా. ఆయనతో మనం సహవాసం చేస్తే మనకి మేలు కలిగిద్దని దేవుని లేఖనం సెలవిస్తూ ఉన్నది. మనకి సమాధానం కలిగిద్దంట, మనకి మేలు కలిగిద్దంట. ఈరోజు ఎంతో మంది సమాధానం లేక, శాంతి లేక ఎక్కడెక్కడికో ఎక్కడికెక్కడికో వెళ్తూ ఉన్నారండి. ఎక్కడెక్కడో నదుల్లో మునిగితే, ఏవేవో పుణ్యకార్యాలు చేస్తే, ఏవేవో ధర్మకార్యాలు చేస్తే మాకు సమాధానం కలిగిద్దని, శాంతి కలిగిద్దని ఎంతో కోట్లు సంపాదించినప్పటికీ కూడా వారి కుటుంబాల్లో, వారి జీవితాల్లో సమాధానం లేనటువంటి పరిస్థితి అండి. భార్యాభర్తల మధ్య సమాధానం లేదు, కుటుంబాల్లో బిడ్డలకి తల్లిదండ్రులకి మధ్య సమాధానం లేదు, ఏదో తెలియని అశాంతి వారిని వెంటాడుతూ ఉంటది. ఎంతో ధనం లేదా ధనం ఉంది, ఎంతో బలం లేదా బలం ఉంది, అయినప్పటికీ కూడా సమాధానం లేనటువంటి పరిస్థితి. ఒక ఆయన అంటున్నాడు కదా, సమాధానం కోసం నేను వెతికాను, బంధువుల్లో వెతికాను, స్నేహితుల్లో వెతికాను, ఎక్కడెక్కడికో వెళ్ళి వెతికాను, నాకు ఎక్కడా సమాధానం దొరకలేదు, చివరికి అది నేను నీలోనే నేను కనుగొన్నానయ్యా అని ఆయన తను తన జీవితంలో ఆయన తెలుసుకున్నటువంటి విధానాన్ని బట్టి ప్రభువుని ఎంతగానో స్తుతిస్తూ ఉన్నాడండి. ఎందుకోసమంటే ఎక్కడికి వెళ్ళినా కూడా ఏమీ లేదంట, సమాధానం లేదంట. ఒక సమస్యని మరొకరితో మనం పంచుకుంటూ ఉంటే సమాధానానికి బదులు ఏం కలుగుతుందంటే ఇంకా అసమాధానం కలుగుతూ ఉన్నది. ఇంకా సమస్యలు ఏమవుతూ ఉన్నాయి, పెరుగుతూ ఉన్నాయి, ఇంకా పెరిగిపోతూ ఉన్నాయండి. సమాధానం సమాధానపరిచే వాళ్ళు చాలా తక్కువగా ఉంటూ ఉన్నారు. సమాధానపరచడం వేరు, సమాధానాన్ని ఇవ్వటం వేరు. ఒక ఇద్దరి మధ్య వాదన జరుగుతుంది అనుకోండి, మనం వారిద్దరిని సముదాయించడం, సమాధానపరచడం, సమాధానం దేవుడు వారికి అనుగ్రహిస్తూ ఉంటాడు. మనం మనవంతు మాకు మంచి మాటలు చెప్తూ ఉంటే వాళ్ళ మధ్య చక్కటి సమాధాన బంధాన్ని దేవుడు ఏర్పాటు చేస్తూ ఉంటాడు. అయితే నీ జీవితంలో సమాధానం లేకుండా నీవు ఉంటే, ఆ సమాధానం నీకు కావాలంటే ఎక్కడికి వస్తే నీకు సమాధానం కలిగిద్దంటే ఆయన దగ్గరికి వచ్చి నువ్వు ఆయనతో సహవాసం చేస్తేనే సమాధానం కలిగిద్ది. నిజంగా దేవునితో సహవాసం లేకుండా, దేవుని నీ హృదయంలో చేర్చుకోకుండా, నిన్ను పోషిస్తున్నటువంటి, నిన్ను కాపాడుతున్నటువంటి, నిన్ను నడిపిస్తున్నటువంటి ఆయనతో నీకు సంబంధం లేకుండా, ఆయనతో నీకు ఆయనతో నీకు సహవాసం లేకుండా నువ్వు ఈ లోకంలో ఎంత ప్రయాసపడినా కూడా, ఎంత కష్టపడినా కూడా ఒకానొక సమయమందు అదంతా కూడా వ్యర్థమనిపిస్తూ ఉంటది. ఒక ఒక స్థాయికి వెళ్ళినటువంటి వారిని వెళ్ళి మీరు అడగండి, అలా అంటూ ఉంటారు కదా, వెనక్కి తిరిగి చూస్తే ఏముందంటే అంతా ప్రయాసే, అంతా కష్టమే, ఎంతో ప్రయాసపడ్డాను, ఎంతో కష్టపడ్డాను వాళ్ళు చెప్తూ ఉంటారు. దేవునికి కూడా మనం అవకాశం ఇచ్చి, దేవునితో సహవాసానికి మనం సమయం ఇచ్చి మనం కష్టపడుతూ ఉంటే అప్పుడు ఒక తెలియని ఆనందం, సంతోషం మన హృదయాల్లో చోటు చేసుకుంటూ ఉంటుందండి. ఉదయం లేచిన దగ్గర నుంచి సాయంత్రం వరకు మనుషుడు ఎన్నో పనులు చేస్తూ ఉంటాడు. కానీ వాటన్నిటిని బట్టి అంత సంతృప్తి, సమాధానం కలగదు. కానీ దేవునితో సహవాసం చేసేటువంటి కొద్ది సమయం మనకి ఎంతో నెమ్మది, సమాధానాన్ని ఇస్తూ ఉంటది. కాబట్టి ప్రతిరోజు కూడా ఏం చేయాలంటే దేవునితో సహవాసం మనం చేసేవారంగా ఉండాలి. కొంతమంది బిజీ లైఫ్ అయిపోయి దేవునితో సహవాసం చేయడం మర్చిపోతూ ఉంటారండి. అదివరకు నూతనంగా దేవుని దగ్గరికి వచ్చిన భక్తి చేసినటువంటి దినాల్లో ప్రతిరోజు బైబిల్ చదవకుండా బయటికి వెళ్ళేవాళ్ళు కాదేమో. బైబిల్ని చదవకుండా, బైబిల్ ధ్యానించకుండా, దేవునితో సహవాసం చేయకుండా బయటికి వెళ్ళేవాళ్ళు కాదేమో. కానీ ఒక లైఫ్ బిజీగా అయిపోయిన తర్వాత ఆ బైబిల్ చదవడానికి సమయం ఉండదు, ప్రార్థన చేయడానికి సమయం ఉండదు, అంతా ఉరుకులు పరుగులు, పరిస్థితి అంతా కూడా అలాగ మారిపోతూ ఉంది. కానీ ఒకానొక సమయం మందు ఇది మనల్ని ఎక్కడికి నడిపిస్తూ ఉంటదంటే అశాంతిలోకి మనల్ని నడిపిస్తూ ఉంటుంది. మనకి సమాధానం కలగాలి అని అంటే ఆ దేవదేవునితో మనం సహవాసం చేసే వారంగా ఉండాలండి, ఆయనతో ముచ్చటించే వారంగా ఉండాలి. నిజంగా ఆ దావీదు అంటాడు కదా, వృద్ధుల కన్నా నీ వాక్యాన్ని నేను ధ్యానించడాన్ని బట్టి వృద్ధుల కన్నా ఒక విశేషమైన జ్ఞానాన్ని నాకు ఇస్తున్నావు అని అంటున్నాడు. ఎందుకోసం ఆ మాట అన్నాడంటే, వాస్తవానికి మరి వృద్ధుల దగ్గర మనం కూర్చున్నప్పుడు వాళ్ళు వారి యొక్క జీవిత అనుభవాల నుంచి కొన్ని పాఠాలు, కొన్ని మాటలు మనకు తెలియచేస్తూ ఉంటారండి. వారు అన్ని అనుభవించి వారు ఎన్నో శ్రమలు, ఎన్నో కష్టాలు, సంతోషాలు, ఆనందాలు వాటన్నీ అనుభవించి వాళ్ళు వస్తూ ఉంటారు. కాబట్టి వాళ్ళు చక్కటి ఆలోచనలు ఇస్తూ ఉంటారు, చక్కని మాటలు మనతో మాట్లాడుతూ ఉంటారు. వారి దగ్గర కూర్చుంటే మనకేం కలిగిద్ది అంటే జ్ఞానం కలిగిద్ది. చిన్న పిల్లల దగ్గర కూర్చుంటే జ్ఞానం కలిగిద్దా? వృద్ధాప్యంలో ఉన్న వారి దగ్గర కూర్చుంటే మనకు జ్ఞానం కలిగిద్ది అంటే, వృద్ధాప్యంలో ఉన్నటువంటి వారి దగ్గర కూర్చుంటే మనకేం కలిగిద్ది అంటే జ్ఞానం కలిగిద్ది. మా బాబాయ్ అప్పుడప్పుడు చెప్తూ ఉంటారు, మరి ఆ దినాల్లో ఒక ఆసామి, ఆయన చాలా గొప్పవారు అనమాట. ఆయన దగ్గర కూర్చుంటా ఉంటే ఆయన ఎప్పుడు కూడా ఏదో ఒక మంచి మాటలు బోధిస్తూ ఉండేవాళ్ళంట.
ఆ మంచి మాటలు విన్నటువంటి మరి మా బాబాయ్ కూడా చాలా మంచి ఉన్నతమైన ఆలోచన లక్షణాలు కలిగి ఆయన జీవించిన అనేక మంది పట్ల కూడా అలాంటి ఉద్దేశాలు కలిగి ఉండడం, ఆ ఇదంతా ఎందుకు జరుగుతుందంటే మంచి వారితో సహవాసాన్ని చేయడాన్ని బట్టి. ఇప్పుడు మంచి వారితో మనం సహవాసం చేస్తే ఆ కొంత జ్ఞానం కలిగిద్ది. అయితే అందరికన్నా మంచివారు ఎవరు అని అంటే యేసుక్రీస్తు వారు మాత్రమే. కాబట్టి ఆయనతో మనం సహవాసం చేయాలి. మనుషులతో ఆ మనలో ఏదో ఒకటి చిన్న చిన్నవి ఏదో ఒకటి కనబడుతూ ఉంటే ఏమో, కానీ ఆయనలో మాత్రం ఏ మచ్చ ఏడాగు లేదండి. కాబట్టి ఆ మంచివానితో మన సహవాసం ప్రతిరోజు చేసేవారంగా ఉండాలి. అప్పుడు మనకేం కలిగిద్దంటే మన హృదయానికి సమాధానం కలిగిద్ది. నిజంగా ఎన్నో ప్రశ్నలు మనిషిని ప్రతిదినం కూడా వేధిస్తూ ఉంటాయండి. నేను ఇలాగ ఉంటున్నాను కదా, నేను అలాగ బ్రతుకుతున్నాను కదా, ఇదెందుకు ఆ నాకు నన్ను వెంటాడుతుంది, ఈ బాధ ఎందుకు, ఈ సమస్య ఎందుకు, నేనంతా మంచిగా చేస్తున్నా కదా, నేనెందుకు ఆ దుఃఖ దినాలు నేను పొందుకుంటున్నాను, లేదంటే నేను ఎందుకు చెడుని కోసుకుంటున్నాను, ఇలాగ రకరకాలుగా ఆ మనుష్యుని తన హృదయం ఏం చేస్తూ ఉంటదంటే ప్రశ్నిస్తూ ప్రశ్నిస్తూ ప్రశ్నలమయం చేసేస్తూ సమాధానం లేకుండా చేస్తూ ఉంటది. కానీ అదే దేవునితో సహవాసం చేస్తూ ఉంటే నీ ప్రతి ప్రశ్నకి ఆయన సమాధానం ఇస్తాడు, జవాబిస్తాడు. నిజంగా మనసులో ఎంత నెమ్మది కలిగిద్దో, ఎంత ఊరట కలిగిద్దో, ఎంత ఆదరణ కలిగిద్దో. కొన్ని సమస్యలకి ఎవ్వరు కూడా ఎంతమంది ఎన్ని చెప్పినా కూడా ఆ మనకు ఆ సమాధానం కలగదు. కానీ దేవుడు మనతో మాట్లాడితే కనుక ఎంత సమాధానం అనండి. ఆ సమాధానం మన నుంచి ఎవ్వరు కూడా దొంగిలించలేరు, ఎవ్వరు కూడా దొంగిలించలేరు. ఈ ఈ అనుభవం ఆ అనుభవించే వారికి మాత్రమే అర్థమవుతూ ఉంటది. కాబట్టి ఈ మాటలు వింటున్నటువంటి ప్రతి ఒక్కరూ కూడా ఎంత మీరు బిజీగా ఉన్నప్పటికీ, మీ లైఫ్లో ఎంత కష్టపడుతూ మీ ప్రతిదినము కూడా ఎన్నో పనులతో ఉన్నప్పటికీ కూడా దేవునితో సహవాసం చేయడం మర్చిపోమాకండి. దేవునితో సహవాసాన్ని దూరం చేసుకోమాకండి. మందిరంలో ప్రార్థనలు జరుగుతున్నప్పుడు సహవాసంలో ఆ యొక్క సహవాసాల్లో పాల్గొనడం, కుటుంబాల్లో సహవాసంగా కూడుకోవటం, దేవునితో వ్యక్తిగతంగా సహవాసం చేయడం, ఆయనతో ముచ్చటించడం. కాబట్టి అలాగ మనం ఉన్నప్పుడు ఖచ్చితంగా మనం సమాధానాన్ని మనము పొందుకుంటామంట. మనం వెళ్ళి ఎంతో మందిని మనం చూస్తూ ఉంటే వారు ఎప్పుడు కూడా ఎలా ఉంటదంటే అశాంతిగా ఉంటది వారి యొక్క జీవిత విధానం. ఎందుకోసం అంటే వారు ఎప్పుడు కూడా పని ఒత్తిళ్లతో పని ఒత్తిళ్లతో వాళ్ళు ఉంటూ ఉంటారు. కాబట్టి ఎన్ని ఒత్తిళ్ళు ఉన్నా ఎలాగ మనం బ్రతుకుతూ ఉన్నా దేవునితో సహవాసం కనుక మనం చేయగలిగితే దేవుడు మనకి శాంతిని, సమాధానాన్ని, మేలుని అనుగ్రహిస్తాడు. కాబట్టి అట్టి శ్రేష్టమైనటువంటి అనుభవాలు మనందరం కూడా జీవించడానికి, ఆయనతో సహవాసం చేయడానికి పరిశుద్ధాత్మ దేవుడు మనకి సహాయం చేయునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుని దేవుని సహాయాన్ని మనం పొందుకుందాం. పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, వందనాలు, స్తోత్రాలు. నిజమే, యోబు భక్తుడి ద్వారా మీరు తెలియజేస్తున్నారు కదా, నీతో మేము సహవాసం చేసినప్పుడు మాకు సమాధానము, మేలు అనుగ్రహిస్తామని సెలవిస్తున్నాం. నిజమేనాయన, నీతో సహవాసం మాకెంతో భాగ్యమయ్య, ఎంతో ధన్యత. కాబట్టి మేము ఎంతగా పనులతో మేము ఉన్నప్పటికీ నీతో సహవాసాన్ని కోల్పోయే వారంగా ఉండకుండా నీతో సహవాసం చేసే భాగ్యాన్ని నాకు మాకు అందరికీ మీరు దయచేయమని, ఇటు శ్రేష్టమైన అనుభవాలు మమ్మల్ని నడిపించమని యేసు నామములో ప్రార్థించి వేడుకుంటున్నాము తండ్రి. ఆమేన్. Praise the Lord. God bless you all.